Hi friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు ANNADHATHA SUKIBHAVA, PM KISAN పథకాలకు సంబంధించి తొలి విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ANNADHATHA SUKIBHAVA ఏమిటి సంపాదన ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. విడతల వారీగా ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేట్లు ఉంటాయో వారందరికీ కూడా మనకు తొలి విడత నిధులను ఆయన నీటి వల్ల జరిగే అసెంబ్లీ సమావేశాల్లో దాదాపుగా 4,500 కోట్ల రూపాయలను కేటాయించారు. దాదాపుగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 42 లక్షల మంది ఖాతాల్లోకి ఈ యొక్క 4,500 కోట్ల రూపాయలు జమ కాబోతున్నాయి. ఇట ఎట్టకేలకు అసెంబ్లీ సమావేశాలు ముగిశాయి. ఇక ఈ ANNADHATHA SUKIBHAVA తొలి విడత నిధులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇక ఈ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి. ఏ రైతులకు ముందు డబ్బులు వేస్తారు, దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ ఉంటే కొత్త రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభమయ్యాయి. ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు ఉండే అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకైతే ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వచ్చు. ఇక వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టో ANNADHATHA SUKIBHAVA PM KISAN సంపద కాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన అయితే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క నిధులకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా నిధులు విడుదలకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇక మీరు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఈ నిధులకు విడుదల అయితే ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఏదైతే ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోతే వాళ్ళందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ అనే పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు ప్రభుత్వం అయితే తెలిపింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా పంటలు నష్టపోతే ఆ పంటలకు సంబంధించి నష్టపరిహారాన్ని ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ఈ డిసెంబర్ నెలలో రైతుల ఖాతాల్లోకి తొలి విడత ఒక్కొక్క రైతు కూడా ANNADHATHA SUKIBHAVA పథకానికి సంబంధించి తరపున 7,000 రూపాయలు, PM KISAN తరపున కేంద్ర ప్రభుత్వం తరపున 4,000 రూపాయలు, మొత్తం 11,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నారు. 42 లక్షల ముందే రైతుల ఖాతాల్లోకి తొలి విడత నిధులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి కానున్న అప్డేట్ తీసుకువచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించిన ఒక కొత్త అప్డేట్ అని కూడా చెప్పుకోవచ్చు. రైతులందరికీ కూడా పంట నష్టపరిహారానికి సంబంధించి కూడా ఇన్సూరెన్స్ సబ్సిడీ ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నట్లు మన సీఎం చంద్రబాబు నాయుడు అయితే ప్రకటించారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.